పత్రికా మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ రేపు జరగబోయేటువంటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనందరం కూడా భారతీయులుగా, కావలి వాస్తవ్యులుగా ఈ గడ్డ మీద మనందరం కూడా నివసిస్తున్నాం. జన్మభూమి మీద మనం మన మమకారం పెంచుకోవాలి, దేశం మీద ప్రేమానురాగాలు పెంచుకోవాలి. ఎంతోమంది ప్రాణత్యాగాల ఫలితం ఈరోజు ఈ భారతదేశం. అటువంటి దేశాన్ని మనందరం కూడా ఆరాధించాలి, గౌరవించాలి, దేశం మీద భక్తిని పెంచాలన్న ఆలోచనతో కావలి నియోజకవర్గంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఒక బృహత్తర కార్యక్రమంగా కావలి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టింది. అమృత పథకం కావలికి దాహార్తిని తీర్చడానికి అరవై రెండు కోట్ల రూపాయలతో నాటి పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నటువంటి మా యువ నాయకుడు శ్రీ లోకేష్ బాబు గారు శంకుస్థాపన చేసినటువంటి పైలాన్ని అర్ధరాత్రి కొంతమంది దుండగులు రాక్షసత్వంగా శిలా ఫలకాలు కూడా లేకుండా చేసి ధ్వంసం చేసినటువంటి వైనాన్ని కావలి చవిచూసింది. అర్ధరాత్రి భారతదేశాన్ని వదిలి వెళ్ళిన బ్రిటిష్ వాళ్ళలాగే ఈ రోజున కావలిలో అర్ధరాత్రి ఆస్తులను ధ్వంసం చేయడం జరిగింది. ఎక్కడ ఆస్తులను ధ్వంసం చేశారో అక్కడ జాతీయ జెండాని వంద అడుగుల ఎత్తున కావలి గర్వపడే విధంగా, కావలి మాది అని ప్రేమించే విధంగా I love కావలి అనేటువంటి ఒక నినాదం, జెండా నీడన మేము బతుకుతున్నాం, జెండా రెపరెపలాడినంత కాలం మా జీవితాలకు ఎటువంటి ఇబ్బందులు లేదు, జెండా నీడనే మేము బతుకుతామనేటువంటి ఒక సంకేతాన్ని ఇస్తూ వంద అడుగుల ఎత్తులో భారతీయ జెండాని కూడా ఏర్పాటు చేస్తుంది తెలుగుదేశం పట్టణ కమిటీ. చరిత్ర తెలపాలి, కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అందరి వ్యక్తుల యొక్క విశిష్టతను తెలపాలన్న ఆలోచనతో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నేటి వరకు కావలి ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కావలి ప్రజలకు మళ్ళా పరిచయం చేస్తూ కావలి అభివృద్ధికి తోడ్పడినటువంటి రాజనాల గారు, అదే దొడ్ల రామచంద్రారెడ్డి గారి చిత్రపటాలతో పాటు కావలికి పనిచేసిన అందరి వ్యక్తుల కంటే కూడా కావలిని కాపు కాస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నెల్లూరు జిల్లాలో అత్యధికంగా ప్రేమానురాగాలు చూపి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పరితపించిన వ్యక్తి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కావలి నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ ఇచ్చాడు, కావలి నియోజకవర్గానికి ఫిషింగ్ హార్బర్ ఇచ్చాడు, కావలి నియోజకవర్గానికి అమృత పథకం కింద మంచినీటి దాహం తీర్చడానికి ఫండ్స్ ఇచ్చాడు, కావలికి ఆనుకుని రామాయపట్నం ఇచ్చాడు, ఇండస్ట్రియల్ ప్రగతికి దోహదం చేశాడు. ఒక పక్క అగ్రికల్చర్ పరంగా, వాటర్ సప్లై పరంగా కాలువలన్నీ ఆధునీకరణ చేయడం జరిగింది. కావలి ప్రజలకు మంచినీటి సౌకర్యాన్ని కల్పిస్తూ ఈ కావలిని అభివృద్ధి చేసేదానికి కావలి స్థానిక నాయకుల కంటే కూడా, గతంలో పనిచేసిన ఎమ్మెల్యేల కంటే కూడా, మాకంటే కూడా కావలి కోసం పరితపించి అభివృద్ధి చేస్తున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అందుకనే కావలిలో ఆయన చిత్రపటంతో పాటు కలిపి పద్నాలుగు మంది కావలి విశిష్టతకు తోడ్పడినటువంటి వ్యక్తులను ఒకవైపు, జాతీయవాదాన్ని, జాతీయ సమైక్యతను, ఈ దేశం కోసం పరితపించినటువంటి ఎందరో మహాన్ మహోన్నతుల్ని ఇంకొక వైపు చూపడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఆణిముత్యాలు. ఈ భారతదేశం ఈరోజు పుణ్యభూమిగా ఉంది అంటే ఇటువంటి వ్యక్తులు నడియాడినటువంటి ప్రాంతం ఆ భారతదేశం. అటువంటి మహోన్నతమైనటువంటి వివిధ విశిష్టతల లక్షణాలు కలిగిన ఆ వ్యక్తుల యొక్క చిత్రపటాలను పద్నాలుగు రంగాలకు సంబంధించిన వ్యక్తుల్ని అక్కడ చిత్రపటాలుగా ఏర్పడడం జరిగింది.
తెలుగువాడు, మన తెలుగువాడైనటువంటి పింగళ వెంకయ్య గారు భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మన పింగళి వెంకయ్య గారు. పశ్చిమ బెంగాల్లో పుట్టి దేశం యొక్క నదులను, ప్రాంతాలను అన్నింటినీ కూడా ఒక పాఠ్య రూపంలో చూపిస్తూ భారతదేశం యొక్క హిస్టరీ మొత్తాన్ని, చరిత్రని ఒకే గేయంలో చూపించినటువంటి వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, జనగణమన సృష్టికర్త. మనందరం కూడా ఈ భరత మాతకు వందే వందే మాతరం చెప్పాలి, సెల్యూట్ చేయాలి, నిరంతరం కూడా భారతదేశాన్ని ప్రేమించాలని చెప్పినటువంటి వ్యక్తి బంకిం చటర్జీ, వందే మాతరం సృష్టికర్త. మన తెలుగు తల్లిని మనం ప్రేమించాలి, మన భాషని మనం గౌరవించుకోవాలని చెప్పినటువంటి వ్యక్తి సుందరపాటి శంకరాచార్య గారు. అదేవిధంగా ఈ రోజున భారతదేశంలో ఎన్నో కుల వృత్తులు ఉన్నాయి. ఎంతోమంది వివిధ రకాల కుల వృత్తుల్లో నిమగ్నమైపోయి చదువుకు దూరం అవుతున్నారు. చదువు విజ్ఞానంతో పాటు వికాసాన్ని పెంచుతుంది, మానసిక పరిపక్వతను పెంచుతుంది. అణగారిన జీవితాలలో వెలుగులు రావాలని కోట్పడినటువంటి వ్యక్తి జ్యోతి పూలేరావు గారు. భారతదేశానికి మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా ఉంటూ భారతదేశ రాజ్యాంగాన్ని రచించేటువంటి అవకాశానికి పుణికిపుచ్చుకొని ప్రపంచ నలుమూలలా తెచ్చి ఒక విశిష్టమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి శ్రీ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా అణగారిన వర్గాల్లో పుట్టి మొట్టమొదటి స్పీకర్గా పనిచేసి ఎంతో మంది పేదవాళ్ళ కోసం పరితపించిన వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. తెలుగువాడిగా పుట్టి యాభై ఆరు రోజుల పాటు తన జీవితాన్ని త్యాగం చేసి మనకందరికీ కూడా తెలుగువాడిగా గర్వంగా నివసించేదానికి, ఈ భారత ఆంధ్రప్రదేశ్గా ఏర్పడేదానికి కృషి చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారి ఫోటోని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో కొన్ని కుటుంబాలు మాత్రమే, ఉత్తర ఉత్తర భారతదేశానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే పరిపాలిస్తున్న రోజుల్లో తెలుగువాడిగా, తెలుగు వేడిగా రాష్ట్రపతిగా నీలం సంజీవ్ రెడ్డి గారు రాష్ట్రపతిగా పనిచేశారు. వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగువాడిగా పుట్టి అపర చాణక్యుడిగా ఉండి గ్లోబలైజేషన్ తీసుకొచ్చి భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను సమూలంగా మార్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ పివి నరసింహరావు గారిని చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇతర దేశాలలో నుంచి మన దేశానికి వచ్చి మన దేశం పుణ్యభూమి, ఎంతో మంది దేవుళ్ళు పుట్టినటువంటి భూమి, ఈ పవిత్ర భూమికి సేవ చేయాలన్న ఆలోచనతో మన ఇండియాకి వచ్చి ఇక్కడ ఎనలేని సేవలు చేసి అందరికీ అమ్మగా మిగిలిన మదర్ తెరిసా గారి ఫోటోని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మిసైల్ ఆఫ్ ఇండియాగా ఈరోజు మనం గర్వంగా ఎంతటి విపత్కర పరిస్థితి వచ్చినా భారతదేశం తట్టుకోగలదు, ప్రపంచంలో ఏ దేశానికి కూడా ధీటుగా ఉంటుంది శాటిలైట్ రంగంలో. ఈరోజు అన్ని దేశాలకి మన వ్యాపార వ్యవస్థగా మనం మిగిలిపోవడానికి కారకులుగా మిగిలినటువంటి అబ్దుల్ కలాం గారు నిడారంభర జీవితాన్ని ఇచ్చేసి ఆఖరికి చనిపోయే రోజు వరకు కూడా ఈ ఈ దేశంలో ఉండే పిల్లలకి విజ్ఞానాన్ని పంచిపెట్టినటువంటి అబ్దుల్ కలాం గారిని చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, మన తెలుగువాడుగా పుట్టి నెల్లూరు జిల్లాలో పుట్టి గాయకుడుగా కొన్ని వేల పాటలు పాడి తన మాధుర్యంతో మనందరినీ ఉర్రూ తొలగించినటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లాలో పుట్టి చిన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళి ఢిల్లీ నడిబొడ్డున ఉపరాష్ట్రపతి అయినటువంటి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి ఫోటోని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నిటి కూడా ముఖ్య మూడు ఉద్దేశాలు. ఒకటి, ఉన్న ఉన్న ఊరిని ప్రేమించాలి, మాతృభూమిని ప్రేమించాలనే దానికి I love కావాలనే సింబల్ని, దేశాన్ని ప్రేమించాలి, దేశ నీడలో మనం బతకాలి, ఆ జెండా నీడన మనం తలెత్తుకుని తిరగాలనేటువంటి నానుడికి భారతీయ జెండాని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో మంది మహానుభావులు మన ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేశారు. వారందరి చిత్రపటాలని చూపించడం జరుగుతూ ఇది ఒక సెల్ఫీ పాయింట్గా కావలికి గర్వకారణంగా, కావలికి ఎవరు వచ్చినా, బంధువులు వచ్చినా, మిత్రులు వచ్చినా, గతంలో సినిమాకి తీసుకుపోయి సినిమా చూపించేవాళ్ళు, ఇప్పుడు ఈ సినిమా చూపించాలి, మన సెల్ఫీ పాయింట్ తీసుకురావాలి, మా కావలి యొక్క గొప్పతనం ఇది అని చెప్పి మన అందరూ కూడా మన బంధువులకి మిత్రులకి పరిచయం చేయాలి. ఒక సెల్ఫీని తీసి గిఫ్ట్గా వాళ్ళకి ఇవ్వాలి. దానికోసమే ఈరోజు పట్టణ తెలుగుదేశం కమిటీ ఆధ్వర్యంలో రేపు ఆగస్టు పదిహేను నాడు పది గంటల ముప్పై నిమిషాలకి, ఎగ్జాక్ట్లీ పది గంటల ముప్పై నిమిషాలకి కావలిలో భావి భారత పౌరులు, రేపటికి నాయకులు, ఈ దేశానికి నిర్దేశకులు, రేపు ఈ దేశాన్ని పరిపాలించబోయేటువంటి యువతల మధ్య రేపు ఈ జెండాని కావలి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది.
మీరందరూ కూడా ప్రోత్సహించండి, మన మాతృభూమి మీద మమకారాన్ని పెంచండి, ఈ దేశం మీద భక్తిని పెంచండి. నిర్వీర్యమైపోతున్న భారతదేశ వ్యవస్థలో మేధావులంతా ప్రపంచానికి పోయి సెటిల్ అయ్యే పరిస్థితి కాదు. మేధావులంతా దేశంలో నుండి దేశానికే సేవ చేయాలి. మన తల్లికి మనం ఎంత సేవ చేస్తామో ఈ దేశానికి అంతే సేవ చేయాలనే ఆలోచన తీసుకురావాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. ముఖ్యంగా పత్రిక, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ఫోర్త్ ఎస్టేట్గా మీరు ఉన్నారు. ముఖ్యంగా లెజిస్లేటర్ ఒక నిర్ణయాన్ని తీసుకుంటే దానికి సంబంధించినటువంటి విషయాన్ని బ్యూరోక్రేట్స్ అమలు పరిస్తే, దాంట్లో ఏదైనా తప్పులుంటే న్యాయస్థానం సరిదిద్దితే న్యాయస్థానం మీద కానీ బ్యూరోక్రేట్స్ కానీ లేదా లెజిస్లేటర్స్ కానీ ఏ ఒక్కరు తప్పులు చేసినా వాళ్ళు చేసిన శాసనాలని ప్రజలకు చేరవేసే దాంట్లో ప్రధాన భూమిక పోస్తున్న పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా రంగం చాలా గొప్ప స్థానాన్ని పొందినటువంటి ఈ భారతదేశంలో మన యొక్క ఊరు గురించి, మన భారతదేశ చరిత్ర గురించి, ఇక్కడ ఉన్నటువంటి పవిత్రమైన నాయకత్వాన్ని గురించి మన అందరూ కూడా జనాలకి తెలియజేయాల్సినటువంటి సాధకులుగా మీ వంతు మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ, రేపు పదిన్నర గంటలకు మన కార్యక్రమం ప్రారంభమవుతుంది. తప్పకుండా అందరూ విచ్చేయండి. ఈ విషయాన్ని ప్రజలకు చేరువయ్యేంత వరకు సాధనాలుగా మీరుండి ప్రజలు చేరువయ్యి ఎక్కువ మంది ఆ పాయింట్ని సందర్శించి జాతీయ జెండా నీడన ఒక సెల్ఫీని తీసుకుంటే నా నెత్తిన జెండా ఉంది, నన్ను రక్షించేదానికి ఈ దేశం ఉందనే వాళ్ళ మనసుల్లో ఒక భావన వచ్చే విధంగా మీరందరూ కూడా ప్రోత్సహించాలని పత్రికా మిత్రులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. రేపటి కార్యక్రమంలో కావలిలో ఉన్నటువంటి యాభై స్కూల్స్కి సంబంధించిన విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ యాజమాన్యాలు, అదేవిధంగా ప్రభుత్వ టీచర్సు అందరూ కూడా ఊరేగింపుగా కావలి పట్టణ నలుమూలల నుంచి ప్రతి స్కూల్ నుంచి కూడా కాలి నడకన జాతీయ జెండాను పట్టుకుంటూ పాటలు పాడుకుంటూ జిందాబాదులు చెప్పుకుంటూ దేశం యొక్క విశిష్టతను పిల్లలకు తెలుపుకుంటూ నలుమూలల నుంచి కావడ కావలికి విచ్చేయటం జరుగుతుంది. దాన్ని అందరం కూడా తిలకిద్దాం. జాతీయ భావాన్ని మనందరం కూడా పెంచుకుందాం. పిల్లల్ని అందరినీ ప్రోత్సహిద్దాం. జాతీయ తత్వానికి నాంది పలకదామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. పిల్లలందరూ కూడా ఉత్తర వైపు నుంచి లేదా జనతాపేట, వెంగళరావు నగరు, వైకుంఠపురం నుంచి బ్రిడ్జి మీదుగా అందరూ రావడం జరుగుతుంది. అందరూ కూడా యానాదిరెడ్డి సర్కిల్ దగ్గర నుంచి అందరూ నడిచి ఊరేగింపుగా ఇక్కడికి రావడం జరుగుతుంది. క్రమశిక్షణకు మారుపేరుగా విద్యార్థులకు జాతీయ తత్వాన్ని పెంచే విధంగా అందరూ కూడా రేపు క్రమశిక్షణ పాటించే విధంగా కూడా చూస్తున్నాం. తప్పకుండా దాంట్లో మీరు కూడా పాలు పంచుకోండి అని చెప్పి తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. స్వతంత్ర దినోత్సవం రోజు పిల్లల క్రమశిక్షణ మధ్య, నాట్యాల మధ్య, కోలాహలం మధ్య, డ్రమ్ము వాయిద్యాల మధ్య, పిల్లల మధ్య రేపటి జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మానసిక వైకల్యం చెందినటువంటి ఐదు మంది పిల్లల చేత రేపు ఈ జెండాని ఓపెన్ ప్రారంభించడం జరుగుతుంది. స్టార్ట్ అయిన దగ్గర నుంచి సుమారు ఇరవై నిమిషాల పాటు ఈ జెండా పైకి ఎగురుతుంది. పైకి ఆఖరికి వెళ్ళేందుకు ఇరవై నిమిషాలు పడుతుంది. ఈ ఇరవై నిమిషాల పాటు అందరం కూడా జెండాకి సెల్యూట్ చేస్తూ డ్రమ్స్ వాయిద్యాల మధ్య, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి కోలాహల మధ్య కావలిలో మన జెండాని ఎగరేసుకుంటే, నిద్రలేసి ఆ జెండాను మనం చూస్తే ఈ జెండా నీడన మనం బతుకుతున్నాం, ఈ జెండా ఉన్నంతకాలం మన జీవితాలకి ఎప్పుడు కూడా రక్షణ దొరుకుతుందన్నటువంటి ఆనందాన్ని ఇచ్చే విధంగా మనందరం కూడా దీన్ని రూపొందిద్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ రేపటి కార్యక్రమానికి మీరందరూ కూడా సహకరించండి. పిల్లల కార్యక్రమం పిల్లలకు ప్రాధాన్యత ఇవ్వటమే ప్రధాన ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, పిల్లలకి సహకరించండి. పిల్లలకి మనందరం కూడా క్రమశిక్షణగా మనందరం కూడా వాళ్ళని చూసుకుని తీసుకొచ్చిన దగ్గర నుంచి సాగనంపేంత వరకు మనందరూ కూడా బాధ్యతలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పిల్లలందరికీ కూడా భోజనాలు పెట్టి పంపించేటువంటి కార్యక్రమం కూడా స్వీకారం చుట్టాం కాబట్టి వీటన్నిటిలో కూడా మన నాయకులందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ఇది మన పండుగ, ఈ దేశ పండుగ, ఇది పండుగ కాదు, మన బాధ్యత, మన కర్తవ్యం. అటువంటి కార్యక్రమాన్ని మనం శ్రీకారం చుట్టి దీన్ని నిర్వహించి సక్సెస్ చేయవలసిందిగా అందరినీ కూడా కోరుకుంటూ కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక్కసారి సందర్శించండి, సెల్ఫీలు తీసుకోండి, నిరంతరం కూడా దేశం యొక్క గొప్పతనాన్ని మన బిడ్డలకు తెలియజేయండి. మూడు కోట్ల పదిహేను లక్షల మంది ప్రాణ త్యాగం చేస్తే వచ్చినటువంటి భారతదేశం.
కాబట్టి మన బిడ్డలకి మన చరిత్రను చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని వచ్చే ఆలోచనతో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టాం. కాబట్టి రేపటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా మీ యొక్క చొరవ, పత్రికా మిత్రుల యొక్క చొరవ, ఎలక్ట్రానిక్ మీడియా యొక్క చొరవ రేపటి పిల్లలకి డిస్టర్బెన్స్ కాకుండా అందరూ కూడా సహకరించి ఒక సిస్టాన్ని మనం మెయింటైన్ చేద్దామని చెప్పి దాన్ని అందరికీ మీరు అందరూ కూడా నాకు సహకరించండి, దాన్ని జయప్రదం చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. అన్నా క్యాంటీన్ పేదలకి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని కావలిలో ప్రారంభించడం జరుగుతుంది. రేపటి సాయంత్రం అంటే ఆగస్టు పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి మా నాయకుడు, మార్గదర్శకుడు, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషివలుడు రాముడు లాంటి చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున సాయంత్రం ఆరు గంటలకి అమరావతిలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పదహారవ తేదీ ఉదయం ఏడు గంటలకి కావలిలో అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఉదయం టిఫిన్తో స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం భోజనము, సాయంత్రం డిన్నర్తో ఉంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు గుడివాడలో మొట్టమొదటి ఆయన ప్రారంభిస్తే మరుసటి రోజు ఉదయం ఆరు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో కావలిలో అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం జరుగుతుంది. మీరందరూ కూడా ప్రచార సాధకులుగా, ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే వ్యక్తులుగా, ప్రజల్ని చైతన్యపరిచేటువంటి పరికరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ప్రజలందరూ కూడా తెలియచేయాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉందని, దానికి కూడా మీరందరూ కూడా సహకరించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.